తెలంగాణ ప్రజలకు బిగ్ అలర్ట్. రాష్ట్రంలో ఇప్పటికే చలి పంజా విసురుతుంది. ఉదయం సాయంత్రం వేళల్లో బయటికి రావాలంటే ప్రజలు వణికిపోతున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు ఇళ్లకే పరిమితమవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ అధికారులు కీలక హెచ్చరికలు జారీ చేశారు. రాబోయే 10 రోజులు చలి తీవ్రత విపరీతంగా ఉంటుందని, ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోతాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో ఉత్తరాది జిల్లాలో ఇప్పటికే చలి ప్రభావం పెరిగింది. కొమరంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో 10 డిగ్రీల మేరనే ఉష్ణోగ్రతలు రికార్డ్ అయ్యాయి. మిగిలిన జిల్లాల్లో ఉష్ణోగ్రతలు రోజురోజుకి పడిపోతున్నాయి. సిర్పూర్లో 10.4, ఆదిలాబాద్ జిల్లా స్నాతలలో 10.8 డిగ్రీల చొప్పున రాత్రి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నిర్మల్ జిల్లా పెంబిలో 12.7 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, సిద్దిపేట, పెద్దపల్లి, మెదక్, కరీంనగర్, మంచిర్యాల జిల్లాలో 13 నుంచి 13.9 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే రాబోయే 10 రోజులు మాత్రం రాత్రి ఉష్ణోగ్రతలు మరింతగా పడిపోతాయని, చలి తీవ్రత విపరీతంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో సెకండ్ ఫేజ్ కోల్డ్ వేవ్ పరిస్థితులు మరింత తీవ్రతరం కాబోతున్నాయని పేర్కొంటున్నారు. ఈ నెల 7వ తేదీ నుంచి 17వ తేదీ వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్లోనే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఎక్కువ ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. తొలుత ఉత్తర తెలంగాణ జిల్లాలపై చలి పంజా విసిరే అవకాశం ఎక్కువగా ఉందని, ఇటు హైదరాబాద్ నగరంలోనూ ఆదివారం నుంచి 10 రోజుల పాటు చలి తీవ్రత పెరుగుతుందని వాతావరణ శాఖ అధికారులు వివరించారు. ఉత్తరాది జిల్లాలో టెంపరేచర్లు 5 డిగ్రీలు నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా ఉందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇటు దక్షిణ తెలంగాణ జిల్లాల్లోనూ టెంపరేచర్లు సింగిల్ డిజిట్కు పరిమితమవుతాయని అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్ నగరంలో 5 నుంచి 8 డిగ్రీల మధ్య రాత్రి ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెబుతున్నారు. చేవెళ్ల, మొయినాబాద్, రాజేంద్రనగర్, శంషాబాద్లలో 5 నుంచి 8 డిగ్రీలు, హెచ్సియు, శేర్లింగంపల్లి, నానక్రామ్గూడ వంటి ప్రాంతాల్లో 6 నుంచి 8 డిగ్రీల మధ్య రాత్రి ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు.